Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ప్రజాపాలనలో భాగంగా తెలంగాణ అంతటా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభలు, వార్డు సభలు, పట్టణ స్థాయి సభలు నిర్వహిస్తూ తమ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక, అర్హులు, అనర్హులను నిర్ధారించడం కోసం తెలంగాణ వ్యాప్తంగా గ్రామ సభలు, వార్డు సభలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా jalpallyలో కూడా వార్డు సభలు ఘనంగా జరిగాయి. జనం ఈ సభలకు పోటెత్తి వచ్చారు, తమ దరఖాస్తులను సమర్పించారు, అన్ని వివరాలు తెలుసుకున్నారు. అధికారులు కూడా ఈ దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను చేపట్టారు. ఓల్డ్ జల్పల్లిలోని మరాఠా భవన్లో జరిగిన వార్డు సభ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ వెంకట్రామ్, ఎంఆర్ఓ ఇంద్రాదేవి, పలువురు అధికారులు పాల్గొన్నారు. Jalpally municipal Congress party coordinator J G R Sheikh Jahangir ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి పరిస్థితులను పర్యవేక్షించారు. పెద్ద ఎత్తున జనం ఇక్కడికి చేరుకున్నారు. తమ అభ్యర్థనలను, తమ దరఖాస్తులను అందజేశారు. అధికారులు కూడా అన్ని స్క్రూటినీ చేశారు. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది.
ऑफिस कहाँ पे मेरे को क्या मालूम।
అది తీసేసి అన్ని తీసేసాయి మూడో తీసేయాలి. Okay right.
కూడా మనం ఏదైతే సర్వే చేసినామో అప్పుడు దాని ప్రకారం ఇక్కడ indiramma illu లిస్టు రావడం జరిగింది. ఎయిట్ ఫిఫ్టీ ప్రజలు ఇక్కడ indiramma illu లేదని దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఇంటింటికి సర్వే మనం నిర్వహించడం జరిగింది. మరి ఆ indiramma illu కానీ రేషన్ కార్డు కానీ.
Jalpally municipality Congress party coordinator Sheikh Jahangir జల్పల్లిలో జరిగిన కార్యక్రమంతో పాటు శ్రీరామ కాలనీలో జరిగిన వార్డు సభలోనూ పాల్గొన్నారు. జల్పల్లిలో షేక్ జహాంగీర్తో పాటు స్థానిక కౌన్సిలర్ బుడమల యాదగిరి, శ్రీరామ్ కాలనీలో లక్ష్మీనారాయణ తదితరులు ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. jalpally మున్సిపాలిటీలోని అనేక ప్రాంతాల్లో జరిగిన వార్డు సభల్లో జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. తమ దరఖాస్తులను అందజేశారు. అధికారులు అందరి దరఖాస్తులను పరిశీలించి అర్హులైన వారిని ఎంపిక చేశారు. ఒక విధంగా చెప్పాలంటే జల్పల్లిలో వార్డు సభల కార్యక్రమం కారణంగా పండగ వాతావరణమే ఏర్పడింది.